హలో అండి, welcome to today mini vlog. పొద్దున్నే వచ్చినవాన పొద్దుకుకొచ్చిన చుట్టాలు త్వరగా పోరని అంటారు కదండి. సో ఈ రోజు అయితే తెల్లవారుజాము నుంచే మాకు వర్షం అయితే స్టార్ట్ అయిందండి. తెల్లవారుజామున 3 నుంచి అయితే వర్షం స్టార్ట్ అయ్యి 10, 10:30 దాకా మంచిగా పడిందండి. వర్షం అయితే చాలా మంచిగా పడింది. ఈ ఎండల్లో అయితే 4 రోజులు మాత్రం ఊరటగా ఉందండి, కాస్త చల్లబడి. ఇంక సో ఈరోజు మార్నింగ్ టిఫిన్కి అయితే దోశలు వేసి కొబ్బరి చట్నీ చేశాను. మధ్యాహ్నం అయితే సో నిన్న బిర్యానీ చేద్దామని చెప్పి మసాలా అవన్నీ వేయించుకున్న తర్వాత మా ఆయన అయితే చేపలు తీసుకొని వచ్చాడండి. సో చేపల కూర చేసేసి అన్నం వండేసాను. ఇంకా ఆ మసాలా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అది ఈరోజు మసాలా రైస్ అయితే చేసేసి క్యారెట్ రైతా అయితే చేస్తూ ఉన్నాను పిల్లలకి. సో మీరేం చేసింది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చెయ్యండి. ఈరోజు అయితే మాకు ఇలా గడిచిందండి. సరే, మళ్ళీ మబ్బులు పట్టుకొని వస్తూ ఉన్నాయి, వర్షం పడేలా ఉంది. మనిషి దేనికి తట్టుకోలేడండి. వర్షం పడితే వర్షం వర్షం అంటాడు, ఎండలు వస్తే ఎండలు ఎండలు అంటాడు, చలి వస్తే చలి చలి అంటాడు. ఈ శరీరం దేనికి తట్టుకునేది కాదండి.